లోడింగ్ అన్లోడింగ్ 26 రూపాయలు ఉన్న హమాలీ రేటుని 29 రూపాయలుగా పెంచి ఇస్తున్న బోనస్ను కూడా ఇప్పుడు ఇస్తున్న బోనస్కు 1000 రూపాయలు అదనంగా బోనస్ పెంచిండు. స్వీట్ షాపుకు స్వీట్ బాక్స్ కూడా దానికి అదనంగా 100 రూపాయలు పెంచిండు. అలాగే స్టిచ్చింగ్ ఛార్జీలు 1300 రూపాయలు ఉన్నదాన్ని 1600 రూపాయలుగా పెంచిండు. దాంతోపాటు ఏదైతే మనం ఇప్పుడు కొన్ని బేల్స్ గురించి కానీ దాని గురించి కూడా ఇప్పుడు వాళ్ళ వేరే ఉన్న దగ్గరికి రేట్లు తీసుకొని కూడా అది కూడా ఇంప్లిమెంటేషన్ చేసిస్తామని చెప్పారు. దానితో పాటు లేవీకి సంబంధించి ఏదైనా గోదాములలో దిగితే కూడా గతంలో తక్కువ రేట్లు ఉంటుండే కాబట్టి దాన్ని కూడా ఇప్పుడున్న రేట్లకు అనుగుణంగానే ఇస్తామని చెప్పేసి కూడా మాట్లాడారు. స్వీపర్స్ కూడా గతంలో ఇచ్చిన రేటు మీద జీతం మీద ఇంకొక 1000 రూపాయలు అదనంగా కలిపి ఇస్తామని చెప్పేసి మాట్లాడారు. దాంతోపాటు అన్ని యూనియన్లు కలిసి కూడా మాకు హెల్త్ కార్డు ప్రొవైడ్ చేయాలని చెప్పేసి మనం ప్రత్యేకంగా ముంగుడు పెట్టడం జరిగింది.
ఫోన్ కింద పెట్టు, ఫోన్ కింద పెట్టు, వెనక మంచిగా తీసుకో.
ఇప్పుడు ఇస్తున్న కార్పొరేషన్కు ఏదైతే అమలు చేస్తూ ఉన్నారో ఇన్ఛార్జీలకు కానీ అధికారులకు కానీ వేరే ఎట్లయితే ఇంప్లిమెంటేషన్ చేస్తూ ఉన్నారో అదే పద్ధతిలో కూడా హమాలీ కార్మికులకు కూడా దాన్ని ఇంప్లిమెంటేషన్ చేసేటట్టుగా మీ అందరితో కమిటీ చేసుకొని మాట్లాడి ఫైనల్ చేస్తామని చెప్పేసి అది కూడా చెప్పారు. కాబట్టి ఇప్పటిదాకా ఏదైతే దాంతో పాటు కూడా మన సమస్యలను కూడా మనం చేస్తున్న విధానాలకు కూడా వాళ్ళు కూడా కొన్ని మాటలు సూచనలు మనకు చెప్పడం జరిగింది. మా యూనియన్ల ద్వారా అన్ని వర్గాలకు అంతమంది నాయకులకు కూడా దాన్ని వివరంగా చెప్పి మా ద్వారా కూడా మీకు ఎటువంటి ప్రాబ్లం రాకుండా చూసుకుంటామని కూడా అన్ని యూనియన్ల ద్వారా కూడా వాళ్ళకి ప్రామిస్ చేయడం జరిగింది.
ఇదానా? వీడియో ఆన్ అయ్యలేదు. వీడియో ఆన్ అయ్యలేదు. లేదా? ఓకే. నువ్వు తీసినావు కదా?
కాబట్టి ఇప్పుడు ఏదైతే అనుకుంటామో రేటు మనకు అనుకున్నది అనుకుంటే తక్కువనే అనిపించింది. కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్లకు అట్లా ఒప్పుకోక తప్పలేదు. గవర్నమెంట్ కొన్ని సంక్షేమ పథకాలల్లా వేరే అన్ని రంగాల్లో పెట్టడం వల్ల కొద్దిగా మాకు ఆర్థికంగా మాకు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు రాక ఇస్తున్న హమాలీ రేట్లు పెంచి ఇయ్యక ఇబ్బంది అవుతా ఉంది. కాబట్టి ఈ తాత్కాలికంగా ఇప్పటికి మాత్రం దాదాపుగా ఉన్న రేటు మీద 3 రూపాయలు ప్లెజ్ చేసి తీసుకోండి. నెక్స్ట్ మళ్ళీ డిమాండ్ వచ్చే వరకల్లా ఈ రూపాయి ఏదైతే పెరగాల్సి అని మీరు డిమాండ్ చేసే ఉన్నారో దాన్ని కూడా అదనంగా 3తో అప్పుడు 4తో కాకుండా ఇంకో 5 రూపాయల దాకా కూడా పెంచి ఇచ్చే ప్రయత్నం నేను చేస్తాను. కాబట్టి నా ఒక్కరి దగ్గర కూడా ఇప్పుడున్న సిచ్యువేషన్ తగ్గట్టు ఆలోచన చేసుకొని ఇది ఒప్పుకోవాలని చెప్పి అన్ని వర్గాలు అన్ని యూనియన్ నాయకులను కూడా అడగడంతో అందరం కూడా మాట్లాడుకొని ఇప్పుడు ఉన్న దానికి అంగీకరించడం జరిగింది. దాన్ని కూడా మీరు తూచా కూడా పాటించి ఉన్నదాన్ని మాత్రం ఇది కూడా మనం అనుకున్నట్టుగానే 1-1-2024 నుంచి అవుతున్న ఇంప్లిమెంటేషన్ గానే భావించాలి. ఇప్పుడు రేపు మాత్రం ఆ హమాలీకి ఏదైతే బోనస్ కానీ ఏదైనా కానీ ఇప్పుడు ఉన్న సర్కులర్ లెక్కనే వస్తుంది. దాన్ని కూడా ఏరియర్స్ రూపాయన పెట్టి తీసుకోవాలని చెప్పేసి కూడా దాన్ని కూడా అందులో మెన్షన్ చేయాలని చెప్పినాం. అది కూడా మెన్షన్ చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు ఉన్న దాంట్లో మనం సంతోషపడాలి.
పెరిగిందనేది సంతోషపడాలి. పని కూడా భారంగా మన ఇంట్లో పని లెక్కనే చేసుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్తూ, రాబోయే రోజుల్లో మిగతా సమస్యల మీద కూడా ఎప్పటికప్పుడు ప్రభుత్వం దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకెళ్లి మిగతా సమస్యల పరిష్కారానికి కూడా మన వంతు ప్రయత్నం చేద్దామని చెప్పి ఈ సందర్భంగా చెప్తూ, మా మాట మన్నించి ఏం జరుగుతుందని ఆతృతతో ఇక్కడికి విచ్చేసిన వివిధ జిల్లాల్లో పనిచేస్తున్నట్టు నా తోటి హమాలీ కార్మిక సోదరులందరూ కూడా మళ్ళొక్కసారి శుభాభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.